Welcome to our channel. నేను yagnamurthy. నందమూరి mokshagnaని డైరెక్ట్ చేసే మొట్టమొదటి డైరెక్టర్ ఎవరు? ఇప్పుడు ఇదే ప్రశ్న నందమూరి అభిమానుల్ని ఒక రకంగా చెప్పాలంటే కలవరానికి గురి చేస్తుంది. ఎందుకంటే ఇంతవరకు కూడా ఏ సంగతి స్పష్టంగా తేలలేదు. ఇదివరకు ప్రశాంత్ వర్మ mokshagnaని ఫస్ట్ మూవీలో డైరెక్ట్ చేయబోతున్నాడు అని తెలుసుకున్నప్పుడు అందరూ కూడా ఫ్యాన్స్ అందరూ కూడా సంబరపడ్డారు. కానీ వాళ్ళ సంబరం ఎక్కువ రోజులు నిలవలేదు. ఆయన అనౌన్స్ చేశాడు, సింబా is coming అని చెప్పేసి అన్నాడు. నంద నందమూరి mokshagna సారీ నందమూరి తారక రామ mokshagna తేజ అని ఆయనకి స్క్రీన్ నేమ్ కూడా ఆయన అనౌన్స్ చేశాడు. అంతా బాగా ఉంది. పీవీసీయు టూ అంటూ దానికి తన సినిమాటిక్ యూనివర్స్లో వచ్చే రెండో సినిమాగా ఆయన పేర్కొన్నాడు. అంటే హనుమాన్ తర్వాత వచ్చే సినిమాని కట్ చేస్తే ఇప్పుడు పీవీసీయు టూ mokshagna హీరోగా నటించే సినిమా కాదు అనేది తెలుస్తూ ఉంది. అది హనుమాన్కి సీక్వెల్గా రాబోతున్నటువంటి జై హనుమాన్ అనే సినిమా. అందులో రిషబ్ శెట్టి హనుమాన్గా మన ముందుకు రాబోతున్నాడు. రిషబ్ శెట్టి ప్రస్తుతం తన కాంతారా టూ సినిమా ఆ బిజీలో ఉన్నాడు. అది అయిన తర్వాత ఆయన జై హనుమాన్ షూటింగ్కి వస్తాడు. మరి mokshagna సినిమా ఎప్పుడు, దాని తర్వాత అయినా సరే mokshagna సినిమా ఉంటుందా అంటే అది కూడా డౌట్ డౌట్లో పడిపోయింది ఇప్పుడు. ఎందుకంటే ప్రశాంత్ వర్మ ప్రభాస్ తోటి బ్రహ్మరాక్షస్ అనే సినిమా తీయబోతున్నాడు అనేటువంటి వార్త రీసెంట్గా చక్కర్లు కొడుతూ ఉంది. ప్రభాస్ కూడా దానికి అంగీకరించాడు. మహాశివరాత్రి రోజు లుక్ టెస్ట్ కూడా జరిగిపోయింది. అతి త్వరలోనే ఆ ప్రాజెక్ట్కి సంబంధించినటువంటి అఫీషియల్ అనౌన్స్మెంటు వస్తుంది అని చెప్పి కూడా చెప్పుకుంటూ ఉన్నారు ఇండస్ట్రీలో. ఇంతకుముందు యాక్చువల్గా ఎప్పుడైతే ప్రశాంత్ వర్మ mokshagna తేజ ప్రాజెక్టుని ప్రకటించారో ఆ తర్వాత ఆ ప్రకటించినప్పుడు కొద్ది రోజుల్లో షూటింగ్ మొదలవుతుందని అన్నారు. ఆ తర్వాత ఒకసారి బాలయ్య బాబు చెప్పారు, mokshagnaకి కొంచెం నలతగా ఉండటం వల్ల, ఆరోగ్య సమస్య రావటం వల్ల ఆ సినిమా షూటింగ్ వాయిదా పడింది, తొందరలో మొదలవుతుందని చెప్పారు. కానీ ఇంతవరకు కూడా ఇది జరిగిపోయి నెలలు గడుస్తున్న mokshagna తేజ రెడీ అయ్యాడా లేదా అనేది ఇంతవరకు తెలియట్లా. నిజానికి ఆ సినిమా కోసం ప్రశాంత్ వర్మ డైరెక్షన్ చేయటం కోసం mokshagna అన్ని రకాలుగా తర్ఫీదు పొందాడు. ఇటు ఇండియాలోనే కాకుండా ఫారిన్కి వెళ్ళి కూడా అతను ట్రైనింగ్ అయ్యి వచ్చాడు అని కూడా తెలిసింది. పైగా ఆ ప్రశాంత్ వర్మ షేర్ చేసినటువంటి mokshagna లుక్ ఏదైతే ఉందో అది కూడా ఒక స్టన్నింగ్ లుక్గా ఉందని చెప్పేసి అందరూ కూడా ప్రశంసించారు. ఆ లుక్ వెనుక అతని అక్కలిద్దరూ కూడా బ్రహ్మణి, తేజస్విని, ముఖ్యంగా తేజస్విని అతని లుక్కుని తీర్చిద mokshagna లుక్కుని అలా అందంగా తీర్చిదిద్దడంలో ఆమెది ప్రధాన పాత్ర అని తెలుస్తుంది. పైగా ఆ సినిమాతోటి ఆమె కూడా నిర్మాతగా మారుతున్నారు అని కూడా వినిపించింది. కట్ చేస్తే ఇప్పుడు అవన్నీ కూడా ఏమయ్యాయి ఏంటి అనేటువంటి ప్రశ్నలు తలెత్తుతున్నాయి. సో ఇంకొక వైపు బాలకృష్ణ స్వయంగా తన కుమారుణ్ణి తన డైరెక్షన్లోనే పరిచయం చేస్తారు హీరోగా అనేటువంటి ప్రచారం కూడా ఇంకోవైపు వినిపిస్తూ ఉంది. ఇదివరకు ఆయన ఆదిత్య త్రీ సిక్స్ నైన్కి సీక్వెల్గా ఆదిత్య త్రిపుల్ నైన్ అనే సినిమా నేను చేయబోతున్నాను, దానికి నేనే డైరెక్షన్ వహిస్తాను, అందులో మోక్షజ్ఞని అందులో mokshagna నటిస్తాడు హీరోగా అని కూడా ఆయన చెప్పారు. మరి ఆ సినిమా ఏమైనా మెటీరియలైజ్ అవుతుందా ఇప్పుడు అంటే దానికి సంబంధించినటువంటి సమాచారం కూడా ప్రస్తుతం వినిపించట్లేదు. ఈ లోపల Aditya three six nine re release కాబోతుంది అని చెప్పేసి ఆ సినిమా నిర్మాత శివప్రసాద్ గారు, శ్రీదేవి మూవీస్ అధినేత శివప్రసాద్ గారు ప్రకటించారు. మరి ఆ ఒరిజినల్ ఫిలిం కూడా రీ రిలీజ్ అవుతూ ఉంది త్రీ సిక్స్ నైన్. మరి ట్రిపుల్ నైన్ ఎప్పుడు మన ముందుకు వస్తుంది, అసలు ఎప్పుడు స్టార్ట్ అవుతుంది, నిజంగానే దానికోసం mokshagna రెడీ అవుతున్నాడా, ఇది ఒక ప్రశ్న. సో ఇప్పుడు అసలు ఒకవైపు చూస్తే ప్రశాంత్ వర్మ ఒక సినిమాని రిషబ్ శెట్టి తోటి, ఇంకొక సినిమాని ప్రభాస్ తోటి ప్లాన్ చేసుకుంటున్నాడు. మరోవైపు బాలయ్య చూస్తేనేమో ప్రస్తుతం అఖండ తోటి అఖండ టూ తోటి బిజీగా ఉన్నాడు. దాని తర్వాత గోపీచంద్ మలినేని డైరెక్షన్లో తనకి వీరసింహారెడ్డి లాంటి బిగ్ హిట్ని ఇచ్చినటువంటి ఆ డైరెక్టర్ తోటి మరో సినిమాని కమిట్ అయ్యాడు. మరి ఆయనకి ఎప్పుడు మోక్షజ్ఞని డైరెక్ట్ చేసేటువంటి టైం ఉంది, ఇది ఒక ప్రశ్న. అందుకనే ఇప్పుడు మోక్షజ్ఞని డైరెక్ట్ చేయబోయేది ఎవరు అనేటువంటి ప్రశ్న ఒక సందేహంలాగా మారిపోయి నందమూరి అభిమానుల్ని వేధిస్తుందని చెప్పాలి. సో అందుగురించే మరి ఎప్పుడు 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 ఈ సినిమా వస్తుంది, రెండు వేల ఇరవై నాలుగులో mokshagna మన ముందుకు వస్తాడని చెప్పేసి అభిమానులు అనుకున్నారు, అది కాలేదు. ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి అయిపోతున్నా కానీ సినిమా మొదలు కాలేదు ఇంతవరకు. అసలు ఎవరి డైరెక్షన్లో చేస్తారు, ఎప్పుడు మొదలవుతుంది అనేటువంటి ప్రశ్నలకు కూడా ఇంతవరకు సమాధానం లభించట్లేదు. ఈ లెక్కన రెండు వేల ఇరవై ఐదులో కూడా mokshagna మన ముందుకి వస్తాడా లేదా అనేటువంటి డౌట్స్ వ్యక్తమవుతున్నాయి. మరి పోనీ రెండు వేల ఈ సంవత్సరం మొదలు పెడితే రెండు వేల ఇరవై ఆరు కన్నా రావాలి, మరి రెండు వేల ఇరవై ఆరుకైనా మన ముందుకు వస్తాడా? ఇలాంటి ఎన్నో ప్రశ్నలు అభిమానుల్ని వేధిస్తూ ఉన్నాయి. మరి వాటికి ఆన్సర్లు ఎప్పుడు దొరుకుతాయి ఏంటి అనేది మరి కాలమే మనకి సమాధానం చెప్పాలి. ఎందుకంటే mokshagna ఇప్పుడు ఆల్రెడీ ముప్పైలోకి వచ్చేసాడు. సో ఇంత మామూలుగా అయితే ఇరవై మూడో సంవత్సరంకి వచ్చే కొంతమంది, ఇరవై ఐదు సంవత్సరాలకు వచ్చిన తర్వాత కొంతమంది, కొంతమంది ఇరవై ఏడో సంవత్సరంలో హీరోలు అయ్యారు. ఏది వారసులుగా వచ్చిన వాళ్ళు. ఏ వారసుడు కూడా, ఏ ప్రముఖ కుటుంబం నుంచి వచ్చిన వారసుడు కూడా ముప్పై సంవత్సరాల వయసులో హీరోగా వచ్చిన సందర్భాలు లేవు. సో ఇప్పుడు మరి ఈ టైంలో వస్తే కనుక ఇప్పుడైనా మరింత లేట్ చేయకుండా ఇప్పుడు వస్తే అభిమానులు స్వాగతించడానికి, తమ గుండెల మీద పెట్టుకోవడానికి రెడీగా ఉన్నారు. మరి ఎప్పుడు ఆ శుభవార్త వినిపిస్తుందో వెయిట్ అండ్ సీ.